Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మద్యం కుంభకోణం సొమ్మునే దొంగిలించిన ఘనులు, దొంగలకే దొంగ అనే సామెత కానీ ఆ పేరు కానీ ఎప్పుడైనా విన్నారా? అదే తరహా ఇక్కడ జరిగింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని మద్యం కుంభకోణం గత ప్రభుత్వ హయాంలో జరిగిందో అదే పెద్ద కుంభకోణం అని చెప్పేసి మనకు తెలుసు కదా. సో కోటాను కోట్ల డబ్బులను దోచేసి దాన్ని అక్కడ ఇక్కడ పెట్టుబడులు పెట్టేశారు. సో అటువంటి సొమ్మునే కొట్టేసిన వాళ్ళంటే ఇక వాళ్ళు ఎంత గనులో చూడండి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో A1 Rajakesh Reddy, అలాగే A9 Eshwar Kiran Kumar Reddy, వీరిద్దరూ హైదరాబాద్లో పలు డెన్లలో డబ్బులను అట్టపెట్టెల్లో దాచేసి ఉంచారు. సరే, ఉంచారు కదా. సో దీనికి సంబంధించి A41గా ఉన్నటువంటి ఆ వ్యక్తి సైమన్ ప్రసన్, అతనికి ఈ ఇంట్లో పెడితే అతను ఏం చేశాడు, అతని దగ్గర నుంచి తన బావమరిది మోహన్ కొల్లిపురి, అతను A44 వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. మోహన్కి తన సోదరుడికి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి విశాఖపట్నంలో జరిగి ఉంటే తన అన్నకి కాలు ఇరిగింది అంటే ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని చెప్పేసి ఆయన తీసుకొచ్చి హైదరాబాద్లో తన నివాసంలో ఉంచుకున్నాడు ఈ మోహన్. ఈ మోహన్ అంటే ఎవరండి? సైమన్ ప్రసన్న వాళ్ళ బామ్మర్ది. సో తీసుకొచ్చి పెట్టుకుంటే ఈ కాలు విరిగి ఉన్న వ్యక్తికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందట. చాలా జాగ్రత్తగా వినండి. తను ఒడిస్సాలోని కటక్ ఆ ప్రాంతానికి చెందిన మహిళ. సో తనేం చేసింది, మరి తన బాయ్ ఫ్రెండ్కి కాలు ఇరిగింది కదా, చూసుకుందామనే ఉద్దేశం మీద ఇక్కడికి వచ్చింది ఈ మోహన్ వాళ్ళ ఇంటికి. వచ్చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళ డబ్బు వ్యవహారం అది ఇది కొంచెం అక్కడే ఉంది కదా, గమనించింది. ఓహో, మొత్తానికి ఇది అక్రమంగా సంపాదించిన సొమ్మే. సో ఒకవేళ ఇది కొట్టేస్తే వీళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వరు అని చెప్పేసి గ్రహించింది. గ్రహించి ఒక మంచి స్కెచ్ చేసింది. ఆ స్కెచ్ ఏంటి, కటక్లో ఉండే తన స్నేహితుడు ఇర్షద్ అహ్మద్కు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇదంతా చెప్పింది, బాబు ఇక్కడ ఇట్లా డబ్బులు కట్టలు కట్టలు ఉన్నాయి, సో దాన్ని మనం లేపేసేయచ్చు అని చెప్పేసి ప్లాన్ చేశారు. ఇక్కడ ఎప్పుడెప్పుడు చోటు చేసుకుంది ఏంటి అంటే, ఇంతకీ ఆ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి అంటే రష్మిత బెహరా. సో ఈ రష్మిత బెహరా సూచనల మేరకు 2023 జనవరిలో ఇర్షద్ అహ్మద్ కటక్ నుంచి హైదరాబాద్ వెళ్ళారు. సో ఇర్షద్ అహ్మద్ అనే వ్యక్తి ఏమో ఈ రష్మిత బెహరా అంటే ఏదైతే ఈ మోహన్ వాళ్ళ అనే గర్ల్ ఫ్రెండ్ ఉందో తనకి ఫ్రెండ్ ఇతను. సో హైదరాబాద్లో నివసించే తమ ప్రాంతవాసి ముబారక్ అలీని కలిశారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి తన ఫ్రెండ్కి ఇర్షద్ అహ్మద్కి చెప్పిందో వాళ్ళు ఏం చేశారు, హైదరాబాద్లో ఉండే లోకల్ పర్సన్ ముబారక్ అలీని కలిశారు. కలిసి మొత్తం మీద ఒక ఆరుగురు ఒక టీంగా ఏర్పడ్డారు. ఏర్పడి 2023 జనవరి 13న మోహన్ ఇంటి వద్ద రెక్కి నిర్వహించారు. నిర్వహించి మర్నాడు తెల్లవారుజామున 3:30 సమయంలో రష్మితా బెహ్రా అనే ఆ యువతి వీళ్ళ ఇంట్లోనే ఉంటుంది కదా, స్కెచ్ గీసుకున్నారు కదా. సో ఇంట్లో ఉన్నప్పుడు మరి డోర్ ఓపెన్ చేయడానికి ఉండాలి. ఈ రష్మితా బెహ్రా తెల్లవారుజామున 3:30 డోర్ ఓపెన్ చేసి పెట్టింది. పెడితే వీళ్ళు లోపలికి వెళ్ళి ఈ 6 పెట్టెల్లో దాచిన డబ్బును తీసుకెళ్ళడం జరిగింది. అందులో దాదాపుగా ఎంత అంటే అమౌంట్ 5,80,00,000 రూపాయలు. సో వాటిని ముబారక్ అలీ ఇంట్లో తొలుత ఉంచగా, ఎవరు ముబారక్ అలీ అంటే హైదరాబాద్లో లోకల్ పర్సన్, ఈ కొట్టేసిన సొమ్ముని తీసుకెళ్ళి అతని ఇంట్లో పెట్టాడు. మళ్ళీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. పెట్టేస్తే అతను ఏం చేశాడు, అందులో 2 పెట్టెలను కాజేసి మిగతా 4 ఈ ఈర్షద్ అహ్మద్ అంటే ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఒరిస్సా అతనికి ఇచ్చాడు. 2 రోజుల తర్వాత వీళ్ళు అసలు ఈ సైమన్ ప్రసన్ వాళ్ళ ఇంట్లో డబ్బులు పోయాయి అని చెప్పేసి ఐడెంటిఫై చేశారు. అంటే సైమన్ ప్రసన్ వాళ్ళ బామ్మర్ది మోహన్ ఉన్నాడు కదా, అతని ఇంట్లో డబ్బులు పోయిందని గుర్తించారు. ఈ విషయాన్ని ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఏనాయన ఉన్నాడు కదా రాజకేశ్ రెడ్డితో పాటు, ఆయనకి చెప్పారు. అతను సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి ఈ రష్మిత బెహ్రా ఈ చోరీ చేయించినట్లుగా గుర్తించారు. సో ఆమె అప్పటికే ఇక ఈ డబ్బులు ఎప్పుడైతే వచ్చేసినాయో ఇక ఆమె జంపు ఒడిశాకి. సో అక్కడ వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఎంతో కొంత, ఈ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డికి కావచ్చు, రాజకేశ్ రెడ్డికి కావచ్చు, వీళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళని పట్టుకున్నారు. కేసు పెట్టేశారు. అక్కడ పెట్టేసినా కానీ అక్కడ పెద్ద యూజ్ ఏం లేదు. తర్వాత ఈ మోహన్ కొల్లిపొరి అంటే ఈ సైమన్ ప్రసన్ వాళ్ళ బామ్మర్ది సైమన్ ప్రసన్ వీళ్ళిద్దరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఎంత గోల్డ్ అయితే ఉందో అదంతా కూడా నీకు వీళ్ళు అమ్మించేసి ఆ సొమ్మును చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళ వల్ల పోయినది కదా, అందు గురించి. సో ఈ కేసు దర్యాప్తు ఇది ఎట్లా బయటపడింది అని అంటే, ఈ దర్యాప్తు చేస్తూ ఉండగా అతని సోదరుడు అనిల్ కుమార్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అతను ప్రశ్నిస్తున్నప్పుడు అనిల్ కుమార్ ఈ దొంగతనం దీని యొక్క స్కెచ్ జరిగిందని బట్టి చెబితే ఇదే విషయాన్ని న్యాయాధికారి ముందు కూడా వాంగ్మూలం ఇప్పించడం జరిగింది. సో అతను చెప్పిన ఆధారంగా అప్పుడేం చేశారు, ఈ సిట్ అధికారులు కావచ్చు, ఆ ఒడిశా వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎట్లాగైతే పట్టుకుంటే మొత్తానికి ఈ రష్మిత బెహ్రా, ఇర్షద్ అహ్మద్లు, ముబారక్ అలీ వీళ్ళని పట్టుకొని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే వీటిల్లో వీళ్ళు కొన్ని ఆస్తులు కొన్నారట. సో ఆ ఆస్తులు కొన్నారు, మొత్తం ఆ డాక్యుమెంట్స్ అన్నీ సేకరించడం జరిగింది. చూడండి ఇప్పుడు ఇక్కడ రాజకేశ రెడ్డి, ఈశ్వర కిరణ్ కుమార్ రెడ్డి దాచారు డబ్బుని. అది తీసుకెళ్ళి A41 ఉన్నటువంటి సైమన్ ప్రసన్న వాళ్ళ సైమన్ ప్రసన్నకి ఇస్తే, సైమన్ ప్రసన్న వాళ్ళ బామ్మర్ది మోహన్కి ఇస్తే, అతనేమో తన అన్న కాలు ఇరిగిందని చెప్పేసి తీసుకొచ్చి పెట్టుకుంటే, ఆయన గర్ల్ ఫ్రెండ్ ఏమో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం చూసుకుని, దాని తర్వాత ఆమె ఏం చేసింది, ఓహో ఇదంతా బాగానే ఉందని చెప్పేసి ఈ ఈర్షద్ అహ్మద్ అనే వ్యక్తి, ఒడిశాలో ఉన్న వ్యక్తి, తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇదిగో తీసుకొచ్చంటే, ఈర్షద్ అనే అతను ముబారక్ కాలీ అని హైదరాబాద్లో ఉండే లోకల్ పర్సన్ కాల్ చేసి వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడి ఆ తర్వాత స్కెచ్ చేసుకొని ఆ స్కెచ్ ద్వారా ఈ అమ్మాయి ఆ టైంకి డోర్ ఓపెన్ చేయటం, వీళ్ళు డబ్బులు కాజేయటం, ఆ డబ్బులు కాజేసిన తర్వాత 6 పెట్టెల్లో ఈ ముబారక్ అలీ ఏం చేశాడు, 2 పెట్టెలు అతను పెట్టుకేసుకొని 4 పెట్టెలు ఈర్షద్ అలీకి ఇచ్చాడు. ఇక వచ్చిన డబ్బుతో వీళ్ళు అక్కడ ఫ్లాట్లు అవి ఇవి కొన్నారు. ఇది స్టోరీ. సో అసలు ఎక్కడ సొమ్ము, ఎవరి సొమ్ము, ఏమి సొమ్ము, ఎక్కడి నుంచి ఏం చేశారు చూడండి. అది ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఆ మద్యం వ్యసనాన్ని ఎవరెవరైతే మరి ఆ వ్యసనానికి బానిసై ఉన్నారో వాళ్ళ వీక్నెస్ని అడ్డం పెట్టేసుకొని వీళ్ళు తద్వారా సంపాదించిన సొమ్ముని ఇష్టానురీతిగా పెట్టెల్లో తోచేసి దాన్ని తీసి అక్కడ దాచేసి ఆ దాచిన సొమ్ము వేరే వాళ్ళు కొట్టేసి ఈ రకంగా చేశారు అంటే చూడండి, ఇదే సొమ్ము ప్రభుత్వానికి చేరుంటే అది వేరే. డైరెక్ట్గా వీళ్ళు అమ్మేసింది అమ్మేసినట్టుగా ప్రభుత్వ అకౌంట్లో వేస్తారనుకోండి, సరే ప్రజలను పీడించో ఎట్టగొట్ట చేసేసి వీళ్ళు ప్రభుత్వంకే పెట్టారనుకుంటే అది వేరే విషయం. అసలు ప్రభుత్వానికి కాదు, వీళ్ళ జేబులు నింపుకోవడానికి ఆ డబ్బులు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ అట్టపెట్టెలో కూర్చేసి దాచేసి అక్కడ దాద్దాం ఎక్కడ దాద్దాం అని చెప్పేసి అనుకుంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళ పరిస్థితి ఏంటి. అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ స్థితిగతుల గురించి ఏ మాత్రం కూడా ఆలోచన ఉండదు. ఎంతకాడికి మనం దోచేసాం, దోచేసి దాచిపెట్టేసుకున్నాం, దాచేసిన తర్వాత ఏమవుతున్నాయో ఏంటో ఎటుపోతున్నాయో కూడా అర్థం కాల. సో అసలు మన రాష్ట్రానికి సంబంధం లేని వాళ్ళు కూడా ఇందులో ఎంటర్ అయిపోయి అక్కడికక్కడ డబ్బులు కొట్టేసి ఆస్తులు కొనుక్కున్నారు అని అంటే ఇక చూడండి, ఇది ప్రభుత్వం తీసుకున్న విధానం. ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమ్మేస్తుంది అని చెప్పేసి అన్న దానికి చివరికి ఎటు నుంచి ఎటు ఎంతమంది ఎక్కడెక్కడ వాళ్ళు, వాళ్ళకి ఏం సంబంధాలు ఉన్నాయి వచ్చేసి ఈ ప్రకారంగా దోచేశారు అని అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇంకొక 5 సంవత్సరాలు కనుక మనం అధికారం ఇచ్చుంటే మొత్తం అదే జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటారు కదా, మాట్లాడితే జుట్టుంటే ముడేసుకోవచ్చు, జుట్టుంటే ముడేసుకోవచ్చు అని. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరికి కూడా జుట్టు కాదు కదా, ఎంట్రుకలు కూడా ఉండవు, మొత్తం బోడిగుండు అయిపోయేది. ఆ రకమైన పరిస్థితులు నెలకొన్నాయి ఒకే ఒక్కసారి అధికారం ఇస్తే. మరలా రెండోసారి మరలా నేను అధికారంలోకి వస్తాను వస్తాను, 2.0 ఉంటుంది అంటున్నారు. మరి ఇక 2.0 అంటే ఇంకా అదే రకంగా ఉంటుంది, గుండు కాదు కదా, ఇక అసలు జీవితంలో ఎంట్రుకలు మొలవు అనే తరహాలో ఉంటుందేమో బహుశా.
ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయన టీం అందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు, రేపు మేము అధికారంలోకి వచ్చేస్తాం, ఒక్కొక్కటి తాట తీసేస్తామని చెప్పేసి అంటున్నారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళ యొక్క కమిట్మెంటు ప్రజల పట్ల ఏ రకంగా ఉంది, అది దోచేసే రకంగా ఉందా, ప్రజలకు మంచి చేసే రకంగా ఉందా ఏంటా అనేది ఈ ఒక్క దాంతోనే తేటతెల్లమైపోతూ ఉంది. మరి చూద్దాం దీనికి సంబంధించి ఇక ముందు ముందు ఎటువంటి వార్తలు వస్తాయి, ఇట్లాంటి స్టోరీలు ఇంకా ఎన్ని ఉంటాయి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే ఈ మద్యం కుంభకోణంలో సంపాదించిన సొమ్ము, దాచిన అట్టపెట్లు ఇవి వేరే వాళ్ళు కొట్టేశారంటే ఈ దొంగలకే దొంగలు అనే తరహాలో ఉందా అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.